అశోక్ సార్ మరోసారి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నారు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి స్పష్టమైన సంకేతాలు రాలేదు. నిరుద్యోగులకు, విద్యార్థులకు స్పష్టత ఇవ్వకపోవడంతో మరోసారి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నారు. ఎక్కడ ఏంటనేది ఇంకా వెన్ను అవన్నీ నిర్ణయించుకున్నారా లేదని మన దగ్గర అడుగుదాం. సార్, మరోసారి ఆమరణ నిరాహార దీక్ష తీసుకోవడానికి, ఆ నిర్ణయం తీసుకోవడానికి రీజన్ ఏంటి?
ఇప్పుడు మోతీలాల్ అనే వ్యక్తి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి 9 రోజుల పాటు ఆమరణ చేసిన ఈ ప్రభుత్వానికి, దున్నపోతు ప్రభుత్వానికి మెలక కూడా రాలేదు. అందుకే ఈ ఉద్యమాన్ని కంటిన్యూ చేయడంలో భాగంగా ఇవాళ నేను ఇప్పుడు Arts College దగ్గర దీక్ష ప్రారంభించబోతా ఉన్నాను. ఆల్రెడీ ప్రారంభమైంది, దీక్ష ప్రారంభమైంది. ఇప్పుడు Arts College దగ్గరికి వెళ్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ కంప్లీట్గా నిరుద్యోగుల మీద ఆధారపడి గెలిచిన ప్రభుత్వం. ఇంతకుముందు ఒక ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి విద్యార్థుల మధ్యకి ఎప్పుడు రాలే. రాహుల్ గాంధీ గారిని ఆర్టీసీ క్రాస్ రోడ్ తీసుకొచ్చి ప్రియాంక గాంధీతో నిరుద్యోగ క్యాలెండర్ రిలీజ్ చేసి 10th pass అయితే పైసలు ఇస్తాం, ఇంటర్మీడియట్ పాస్ అయితే పైసలు ఇస్తాం, డిగ్రీ పాస్ అయితే పైసలు ఇస్తాం, పిహెచ్డి చేస్తే 5 లక్షలు ఇస్తాం. ఎన్ని దొంగ మాటలు అంటే అన్ని దొంగ మాటలు అండి. వీళ్ళు ఇచ్చిన హామీలు భూమి మీద ఏ ప్రభుత్వం కూడా ఇచ్చి ఉండదు. అలాంటి హామీలు ఇచ్చి మోసం చేసి 2 లక్షల ఉద్యోగ క్యాలెండర్ అని చెప్పేసి రిలీజ్ చేసి నిరుద్యోగులందరినీ మైమర్పించి వాళ్ళ గద్దె మీద కూర్చొని 8 నెలలు అవుతుంది, సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పటికొక ఉద్యోగం లేదు, ఒక నోటిఫికేషన్ లేదు. ఇప్పుడు సావు కబురు సల్లా చెప్పినట్టు ఇవాళ ఇప్పుడు మేము ఇయర్ క్యాలెండర్ ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం. ఏం సంకనాకారా? ఫిబ్రవరి 1 ఎప్పుడు పోయింది? ఫిబ్రవరి 1 నాడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పారు. అలాగే ఏప్రిల్ 1 నాడు గ్రూప్ 2 రిలీజ్ చేస్తామని చెప్పారు. ఏప్రిల్ ఎప్పుడు పోయింది? ఫిబ్రవరి ఎప్పుడు పోయింది? జూన్ 1 ఫస్ట్ ఫేజ్ అన్నారు. డిసెంబర్ 9లోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పటికి దాదాపుగా 8 నెలలు, రేపు 9వ తారీఖు వస్తాయి. అంటే 8 నెలల కాలంలో ఒక్క నోటిఫికేషన్ ఇవ్వని వీళ్ళు, ఒక్క ఉద్యోగం నింపని వీళ్ళు డిసెంబర్ 9లో 2 లక్షల ఉద్యోగాలు ఎట్లా నింపుతారు? అంటే నిరుద్యోగులని మైమర్పించడానికి ఆగం చేస్తుంది. ప్రజెంట్ మేము డిమాండ్స్ ఏంటంటే గ్రూప్ 2, 3లో పోస్టులు ముమ్మాటికి పెంచాల్సిందే. అవి 2000, గ్రూప్ 3లో 3000. అలాగే గ్రూప్ 1లో 1:100 ఇచ్చి తీరాల్సిందే. అలాగే మెగా డిఎస్ చేస్తామని ఎవ్వరు అడగల, గాంధీ భవన్లో రిక్వెస్ట్ కూడా ఎవరు చేసుకోవాలి. కానీ వాళ్ళ 25,000 ఉద్యోగాల మెగా డిఎస్ అని మీరే రాసుకొని చివరికి ముష్టి 4,500 ఉద్యోగాలు పెంచి వాళ్ళ నిరుద్యోగుల జీవితాలు ఆడుకుంటున్నారు. టెట్ డిఎస్ అప్పుడు వేయకుండా మళ్ళీ లేట్ చేసి మళ్ళొకసారి టెట్ వేసి టైం ఇవ్వకుండా ఆగమామ ఎగ్జాములు పెట్టి వాళ్ళ మీద మానసిక ఒత్తిడిని గురి చేస్తూ ఉన్నారు.
గతంలో కూడా మీరు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. అదే అంశంతో ఈ మరోసారి ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్నారు. ఈసారి ఎలా ఉండబోతుంది స్ట్రాటజీ కావచ్చు, విద్యార్థులకు మీరు ఇచ్చే మెసేజ్?
పోయినసారి బల్మూరి వెంకట్ అనే వ్యక్తి నా దీక్షనికి ముమ్మాటికి డిస్టర్బ్ చేశాడు.
గంట గంటకు స్టూడెంట్స్ పంపిస్తూ చర్చలు అంటూ అదంటూ ఇదంటూ ఇందిరా పార్క్ కాడ పర్మిషన్ రాకుండా నాతోనేమో పర్మిషన్ ఇచ్చినట్టుగా మాట్లాడి మళ్ళీ పోలీసులకు ఫోన్ చేసి పర్మిషన్ ఇవ్వకుండా ఆపడం, దీక్షని భగ్నం చేయడం, నీకు నాకు సంబంధం తెగిపోద్దని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం ఎన్నో చేశాడు. చేసి చివరికి నా దీక్షని భగ్నం చేయించిన వ్యక్తి బల్మూరి వెంకట్. నిన్న కూడా మోతీలాల్ దీక్షను భగ్నం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ చివరికి అతని ఆరోగ్యం సహకరించక ఇవాళ 9 రోజుల పాటు చేసి దీక్ష విరమించాడు. ఈసారి నా ప్రాణాలు పణంగా పెట్టాలని డిసైడ్ చేశాను. కాబట్టి నా దీక్ష విరమించే ప్రసక్తే లేదు. ఎవరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ ఉద్యమం ఆగదు. ఇది ముమ్మాటికి నిజం. రేపు 4వ తారీఖు నాడు పిల్లలు ఆల్రెడీ డిసైడ్ చేశారు, మేము ముట్టడి చేస్తున్నాం డిసైడ్ చేశారు. వాళ్ళ ముట్టడికి నా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ముట్టడిని శాంతియుతంగా ప్రశాంతంగా ప్రతి నిరుద్యోగి, టీఎస్పీఎస్సీ ముట్టడి కాబట్టి డిఎస్సి వాళ్ళ సంబంధం లేదన్నట్టుగా ఉండకండి. ఎందుకంటే మీకు కూడా పోస్టులు పెరగాలి, టైం కావాలా, గ్రూప్ 2, 3 పోస్టులు పెరగాలి అనే ఒక డిమాండ్లు బలంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ 1:100 వాళ్ళు కూడా ఇవాళ రావాలా. మొండికేసింది గవర్నమెంట్, దున్నపోతు గవర్నమెంట్ లాగా కనబడతా ఉంది. మరి ఎందుకు ఇంత హామీలు ఇవ్వడం, ఎందుకు ఇంత దొంగ మాటలు?
గతంలో అన్నారు 1:100.
ఎన్ని దొంగ మాటలు అంటే అసలు వీళ్ళు చెప్పిన మాటలు ఎవరు చెప్పాల. ఇవాళ వీళ్ళు ఎమ్మెల్యే కొనుగోలులో పడ్డారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టులు ఉన్నాయి, ధర్నాలు జరుగుతున్నాయి, నిరసనలు జరుగుతున్నాయి, విద్యార్థులంతా రోడ్డు మీకు వస్తారు. కనీసం మీకు సమీక్ష కూడా టైం లేదు. ముఖ్యమంత్రి పడదానికి సమీక్ష పెట్టాల. చివరికి వాళ్ళ సావు కబురు చల్లగా ఇయర్ క్యాలెండర్ ఇస్తారు 2 వారాల్లో. అంటే వాళ్ళు త్వరలో, వాళ్ళ తెలిసిన పదం, ఏ ప్రభుత్వానికి తెలిసిన పదం త్వరలో. వీళ్ళకి ఇప్పటి వరకు విధి విధానాలు లేవు, ఇన్ని పోస్టులు ఖాళీలు తెలియవు, ఏం తెలియకుండా ఇయర్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి మభ్య పెడుతున్నారు. ఇయర్ క్యాలెండర్ ఇస్తే ఇచ్చుకోండి. ఫస్ట్ అయితే మేము చెప్పిన డిమాండ్లు నెరవేర్చిన తర్వాత మీరు ఇయర్ క్యాలెండర్ ఇచ్చుకోండి, అది చేయండి ఇది చేయండి. ఇదైతే ముందుగా కంపల్సరీ చేయాల్సిందే. చేసే వరకు అశోక్ సార్ యొక్క నిరాహార దీక్ష ఆగదు, ముమ్మాటికి ఆగదు. అందుకే ఓ నిరుద్యోగ మిత్రులారా, మీరు ఆత్మస్థైర్యం వాళ్ళు కోల్పోవద్దని, వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపడం కోసమే ఈ దీక్ష నేను ఆయన మోతీలాల్ దీక్ష కొనసాగింపుగా నా దీక్షను కొనసాగిస్తాను. అలాగే డిమాండ్లు నెరవేరే వరకు ఈ దీక్ష కొనసాగుతుంది. విద్యార్థులంతా మీకు తెలుసు, ఏం చేయాలో తెలుసు, ఎలా చేయాలో తెలుసు. మొత్తం అన్ని లైబ్రరీలన్నీ ఒక ఉద్యమ కేంద్రాలుగా మార్చండి. ప్రభుత్వం కంపల్సరీ దిగొస్తుంది, మా డిమాండ్లు గ్యారంటీ నెరవేరుస్తుంది. నెరవేర్చకపోతే నా ప్రాణాలను పణంగా పెట్టి ప్రాణాలు బలివ్వడానికి సిద్ధమయ్యాను.
ఓకే, మీరు ఈ దీక్ష అనే పదం వెంటనే వెంటనే పోలీసులు అలర్ట్ అయిపోయారు. ఎక్కడికక్కడికి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడ మిమ్మల్ని వెంటనే అదుపులో తీసుకునే అవకాశం ఉంది.
ఇప్పుడు నాకు బయటికి వెళ్ళక ముందే అరెస్ట్ చేస్తారు, పోలీసులు కూర్చోబెడతారు.
మళ్ళీ స్టేషన్ తీసుకెళ్ళి
ఏడ కూర్చోబెట్టినా ఏం చేసినా నా దీక్ష కొనసాగుతుంది. ఆసుపత్రిలో పెట్టినా మీరు చివరికి నన్ను జైలుకి పంపిస్తే ఇంకా సంతోషం. జైలు కొంట పోయినా నా దీక్ష అనేది కొనసాగుతుంది. ఈ దీక్ష ఆగదు. ఈ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు అశోక్ సార్ ఆగడు అంతే. ఎందుకంటే నేను ఒకటే డిసైడ్ చేసుకున్నా, గత 3 ఏళ్ల క్రితం డిసైడ్ చేసుకున్నా, 6 100 అయినా 106 అయినా విద్యార్థుల తరపున నిలబడాలి, అండగా నిలబడాలా, కొట్లాడాలా.
20 ఏళ్ళు కొట్లాడాలి. నా శక్తి ఎంతవరకు ఉందో అంతవరకు నేను కొట్లాడాలని డిసైడ్ అయ్యాను. కాబట్టి ముందుకెళ్తా ఉన్నా. Arts College కేంద్రంగా నా నిరాహార దీక్ష ప్రారంభమవుతుంది. అక్కడికి విద్యార్థులందరూ తరలి రావాలని కోరుతా ఉన్నాను.
ఓకే, Arts College కేంద్రంగా చేస్తారు.
దీక్ష ప్రారంభమవుతాం.
ఓకే, అంటే గతంలో కేసీఆర్ వేలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెళ్తుంది అనుకోవచ్చా? ఎందుకంటే నిరుద్యోగ
ఇంకా ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది. కనీసం వాళ్ళు భయపడ్డారు, వీళ్ళు భయపడే పరిస్థితి లేదు. వాళ్ళు దీక్షలు చేస్తే, ముట్టడి చేస్తే భయపడి కొంతనన్నా స్పందించారు, కానీ వీళ్ళు అది కూడా లేదు. అంటే వాళ్ళు 100% తప్పు చేస్తే వీళ్ళు 200% తప్పు చేస్తున్నారు. వీళ్ళకు కూడా ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదు. వాళ్ళకి ఆల్రెడీ శిక్ష పడింది, వీళ్ళకు కూడా శిక్ష పడుతుంది. ఎందుకంటే రేపు పోయే స్థానిక సంస్థ ఎన్నికలు విద్యార్థులు ఏం చేస్తానులే, డబ్బులు పెట్టి కొంటాం, మేము 2 లక్షలు రుణమాఫీ చేస్తున్నాం, అలాగే రేపు 2500 రూపాయలు మహిళకి ఇవ్వబోతున్నాం. అంటే ఉచిత పథకాలతో రాష్ట్రాన్ని ఒక బందరుదొడ్డిగా మార్చి దివాలా తీసే వాళ్ళుగా చేసి నెక్స్ట్ ఫ్యూచర్ అనేది లేకుండా చేయడానికి వీళ్ళు ఉచిత హామీలు ఇచ్చారు. అసలైన మానవ వనరుల సృష్టికి సంబంధించినటువంటి ఉద్యోగాల కల్పన లేదు. వీళ్ళు ప్రైవేట్ రంగంలో 70% ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ప్రభుత్వం దగ్గర కనీస సమాచారం లేదు. అసలు ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి, ఎన్ని వేల ఉద్యోగాలు ఉన్నాయి, దాంట్లో తెలంగాణ పిల్లలు ఎంతమంది పనిచేస్తున్నారు, తెలంగాణ వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నా లేదా. 80% నాన్ లోకల్ అడ్డగా మారింది. నెక్స్ట్ నేను తీసుకుపోయే మహా ఉద్యమం కూడా హైదరాబాద్ ఫర్ హైదరాబాద్, హైదరాబాద్లో తెలంగాణోడే ఉద్యమం నిలబడాలా, తెలంగాణోడికే ఉద్యోగం ఇవ్వాలా అన్న నినాదం నెక్స్ట్ ఎత్తుకొని పోతా ఉన్నాను. కాబట్టి వాళ్ళ తక్షణమే ఈ యొక్క డిమాండ్ నెరవేర్చుకోవాలా. ఆ తర్వాత ఇయర్కాలం డిసెంబర్ 9లోగా ముక్కుకు నేల రాపిచ్చైనా 2 లక్షల ఉద్యోగాలు రాపించుకుంటాం. తర్వాత 70% స్థానిక ఓటా తీసుకొని తెలంగాణలో నిరుద్యోగుల యొక్క వాళ్ళు ప్రశాంతంగా మానసిక సంఘర్షణతో వాళ్ళు చదివిన క్వాలిఫికేషన్కి అనుగుణంగా ఉద్యోగాలు దొరకాలనేది నాకు ప్రధాన డిమాండ్ కొనసాగుతున్నా. ఇవాళ దేశంలో రెండో స్థానంలో నిరుద్యోగులు తెలంగాణ ఉంది. ఈ తెలంగాణని ఈ ప్రభుత్వాలు, ఈ నాయకులు నాశనం చేస్తూ ఉన్నారు. కాబట్టి నాశనం చేయకుండా కాపాడుకోవాల్సిన అంశం నిరుద్యోగుల పైనే ఉంది. నిరుద్యోగులు కూడా ముందు ముందు రాజకీయాలకు వచ్చి మిమ్మల్ని ముప్పు తిప్పలు పెడతారు. మొన్న నేను ఎమ్మెల్సీ పోటీ చేస్తే మీకు ముప్పు చుక్కలు కనిపించినాయి. ముందు ముందు కూడా అట్లాగే ఉంటే నిరుద్యోగులంతా నెక్స్ట్ అవసరమైతే రాజకీయ పార్టీలు పెట్టైనా మీ యొక్క మెడలు ఉంచుతామని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తాను.
ఈసారి కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారా?
ఆమరణ నిరాహార చేస్తా ఉన్నాను, కంటిన్యూ చేస్తాను.
కంటిన్యూగా ఆరోగ్యం
ఏమన్నా కానీ ప్రాణాలు పోని ఆరోగ్యం ఖరాబు కానీ ఏమవుతుంది? ఇప్పుడు నా కోసం కొన్ని లక్షల మంది విద్యార్థులు ఉన్న ఒక్కని పోతే ఏమన్నా అవుతుంది? ఏం కాదు కదా. నా తర్వాత ఇంకో లీడర్ వస్తాడు, ఏమవుతుందా? కాబట్టి ఖచ్చితంగా నా నిరాహార దీక్ష కొనసాగుతుంది.
మీరు హైదరాబాద్లో చేస్తే మిగతా జిల్లాలో ఉన్నట్టు గ్రంథాలయాల్లో చదువుతున్నట్టు వాళ్ళకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? అంటే అన్ని గ్రామాల్లో అన్ని.
నేనేమంటున్నా, నేను ఇక్కడ హైదరాబాద్లో దీక్ష కూర్చుంటున్నా, ప్రతి లైబ్రరీని దీక్షా కేంద్రాలుగా మార్చండి. రేపు 4వ తారీఖు నాడు ముట్టడికి సంపూర్ణంగా శాంతియుతంగా చేసుకోండి. అలాగే ప్రతి లైబ్రరీలో పూలమాలలు వేసుకొని దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు కనుక మొదలు పెడితే ఈ ప్రభుత్వం కదిలొస్తుంది, ఈ ప్రభుత్వం మెడలుంగుతాయి. కాబట్టి నేను ఒక అశోక్ సార్ దీక్ష చేయడం ఒకటే కాదు, మీరు ఎక్కడికక్కడ అన్ని లైబ్రరీలలో దీక్షలు మొదలు పెట్టండి, ఈ ప్రభుత్వం కంపల్సరీ దిగొస్తుంది.
ఓకే, అంటే ప్రభుత్వాన్ని మిస్గైడ్ చేస్తారు అనుకోవచ్చా ఎవరన్నా ఒకరిద్దరు సలహాల పేరుతోటి?
చేస్తున్నారు. ఇవాళ నిరుద్యోగుల పేరు చెప్పుకొని పబ్బం కప్పే వాళ్ళే వాళ్ళు తీసుకునే నిర్ణయానికి అది ఒక నిర్ణయం తప్పు నిర్ణయం తీసుకుని అది కరెక్ట్ కాదు. నిరుద్యోగులు ఆవేశంగా ఉన్నారు, నిర్ణయం తీసుకోవాలని చెప్పాలి. వీళ్ళు చెప్పకపోగా దీన్ని ఇంతటితో క్లోజ్ చేయాలా. వీళ్ళు మమ్మల్ని వెంటబడుతున్నారు. ఎందుకంటే నిన్న బల్మూర్ వెంకట్కి గాంధీ భవన్కి వస్తే ఎలాంటి అనుభవం ఎదురని తెలుసు. కాబట్టి ఇట్లనే చేస్తే మాత్రం బల్మూర్ వెంకట్కి ఒక్కటికే కాదు, అందరికీ ఎదురవుతుంది.
గాంధీ హాస్పిటల్.
జాగ్రత్తగా ఉండండి, నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోండి, లేకపోతే పరిస్థితులు వేరేగా మారుతాయి. అది మీ ఇష్టం, తర్వాత మీకే వదిలేస్తున్నాం. కాబట్టి ప్రతి లైబ్రరీ ఆమరణ నిరాహార దీక్ష కేంద్రాలుగా మార్చండి. ఏ ప్రభుత్వాలు అడ్డు వస్తే చూద్దాం.
ఓకే, అంటే కొంతమంది నా కాంగ్రెస్ నేతలు ఏమంటున్నారంటే మొన్నటి వరకు ఎన్నికలే జరిగినాయి కదా, లోక్సభ ఎన్నికలు, ఇవి ఎప్పుడు చేయకపోయినా అంటున్నారు.
నెక్స్ట్ స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాయి కదా. మరి డిసెంబర్ 7 నాడు ప్రభుత్వం వస్తే ఫిబ్రవరి 1 నాడు ఏ సోయి లేకుండా, మీ ఖాళీలు తెలియకుండా, విషయాలు తెలియకుండా ఎట్లయినా హామీలు ఇచ్చారు. అసలు ఇయర్ క్యాలెండర్ ఎట్లా రూపొందించారు? సోయి లేకుండా చేసి వీళ్ళు. కనీసం ఇప్పటిదాకా వాళ్ళ దగ్గర ఎన్నికలు వస్తాయని తెలిసి కూడా తెలియదా?
ఎన్నికలు వస్తాయని తెలుసు కూడా, లోక్సభ.
నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలు వస్తాయని తెలియదా? ఎన్నికలు వస్తాయని తెలుసు, అన్నీ తెలుసు. లేనిది అధికారంలోకి రావడమే లక్ష్యం. దానికోసం ఎన్ని రకాల హామీలు, అన్ని రకాల హామీలు రాష్ట్రాన్ని వీళ్ళు నిండా ముండమోపుతారు, గ్యారంటీగా ముండమోపుతారు. ఎందుకంటే ఉచిత హామీలు ఇచ్చి ఉన్న కాడ డబ్బులన్నీ అటు తగలబెట్టి మానవ వనరుల సృష్టి లేకుండా, విద్యా వ్యవస్థను బాగు చేయకుండా, గవర్నమెంట్ స్కూల్స్ బాగు చేయకుండా, ప్రైవేటు స్కూళ్ళకు కళ్ళెం వేయకుండా ఈ విద్యా వ్యవస్థ సర్వనాశనం చేయడం కోసం ఈ ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. ఇక్కడ తెలంగాణ మిగులు నిధులతో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని వీళ్ళు అప్పుల ఊబిలోకి కూరుకుపోయారు. గత గవర్నమెంట్ 7 లక్షల కోట్ల అప్పులు చేసింది. వీళ్ళు ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేస్తారో తెలియదు. వీళ్ళు ప్రభుత్వం కూడా నడపడం రావడం లేదు. నిరుద్యోగుల సమస్యలు ఎంత తీర్చిన ఉద్యోగాల అన్ని కలిపిన గ్రూప్ 2లో ఒక 500 600, గ్రూప్ 3లో ఒక 1000 1500 పోస్టులు అడుగుతున్నాం. మేము 5000 అంటున్నాం. 5000 కాకపోయినా సగం ఒక 3000 అడిగినప్పుడు కనీసంగా మీరు ఒక 1500 పోస్టులను పెంచాలి కదా.
అవును అవును
డిఎస్సిలో ఉద్యోగాలు లేని ఎట్లు ఇచ్చారు మీరు? 25,000 ఉద్యోగాలు ఎట్లు ఇచ్చారు? వాళ్ళు ఇప్పుడు ఇచ్చారుగా, ప్రమోషన్లు ఇచ్చారు కదా. ప్రమోషన్లు ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఒకసారి ఎగ్జామ్ రాయడం ఎందుకు? ఆల్రెడీ 4 లక్షల మంది అప్లై చేశారు కదా.
అవును
4 లక్షల మంది అప్లై చేసినప్పుడు మళ్ళీ అప్లై చేయాలి. ఇంకా అప్లై చేసిన వాడికి ఇవి ఫస్ట్ ఇచ్చినాక తర్వాత అప్లై చేసిన తర్వాత ఇస్తావు.
అవును
నువ్వు అప్లై చేసిన పక్కన పెట్టిన తర్వాత ఇయర్ క్యాలెండర్ ఇస్తాను ఎక్కడిది?
అవును
ఆల్రెడీ ఇప్పుడు నీకు ఇప్పుడు డిఎస్సిలో 11,000 లేరు, 11,000 అభ్యర్థులు లేరా? 11,000 అభ్యర్థులు లేకపోతే నువ్వు ఇంకో నోటిఫికేషన్ ఇచ్చుకోవాలి.
అవును.
ఆల్రెడీ 4 లక్షల మంది అప్లికేషన్లు ఉన్నాక నువ్వు మళ్ళీ ఇయర్ క్యాలెండర్ ఏ పేరుతో మళ్ళీ నాటకాలు ఆడేందుకు? ఉన్నోళ్ళకి రాదు ఫస్ట్. ఉన్నోళ్ళకి ఇవ్వకుండా మళ్ళీ తర్వాత వాళ్ళకి ఇస్తామని చెప్పేసి లెక్కలు చెప్పడం ఎక్కడిది? ఇక్కడ మెగా డిఎస్సి ముమ్మాటికి 25,000 ఇవ్వాలి, వాళ్ళు చదువుకోవడానికి టైం ఇవ్వాలి.
గురుకుల పరిస్థితి కూడా అంతే ఉంది.
గురుకులాలు వాళ్ళ రోడ్డు మీద బిచ్చం ఎత్తుకుంటారు. వాళ్ళు ముఖ్యమంత్రి ఇంటి కాడ పోయి బిచ్చం ఎత్తుకుంటారు. వాళ్ళకు 9,210 ఉద్యోగాలు నింపరాని శాతగాని గవర్నమెంట్ ఇది.
ముఖాల మీద
నింపడం కూడా శాత కావట్లేదు వీళ్ళకు. జీవో నెంబర్ 40 గత ప్రభుత్వం తీసుకొచ్చారు, మీరే చెప్పారు, హామీలు ఇచ్చారు. హామీలు ఇస్తే కూడా అయితే వీళ్ళకు ఆ చేతికి అటే ఉండదు అసలు.
నాలుగు
చేతులు కర్ణుడు కంటే ఎక్కువ దానం చేసినట్టుగా హామీలు ఇస్తారు, కానీ అమల్లో మాత్రం చిత్తశుద్ధి లేదు. వీళ్ళ చిత్తశుద్ధి రావాలా, వీళ్ళ మెడలు ఉంచాలా, అదే నా టార్గెట్. అందుకే Arts College దగ్గరికి అందరూ తరలిరండి. అక్కడ ఆమరణ నిరాహార దీక్ష నేను మొదలు పెడతా ఉన్నా.
కొంతమంది నిరుద్యోగులు, కొంతమంది విద్యార్థులు మొన్న మోతిలాల్ నాయక్, అంతకుముందు మీరు చేసినట్టుగా దీక్ష సమయంలో కూడా కొంతమంది నిరుద్యోగులు ఏమంటున్నారంటే మీడియా కవరేజ్ కూడా, మెయిన్ మీడియా కూడా ఎందుకని అసలు వాళ్ళకి అంటే జర్నలిస్టులకు అర్థం కావట్లేదా?
అదే దౌర్భాగ్యం.
ఎందుకంటే మీరు గతంలో జర్నలిస్ట్గా పనిచేశారు.
ఎందుకంటే మీడియాకి యాడ్స్ నిరుద్యోగులు ఇవ్వరు కదా, అడ్వర్టైజ్మెంట్ నిరుద్యోగులు పేపర్ వాళ్ళకి ఇవ్వరు.
పెద్ద 30 లక్షల
నిరుద్యోగుల వార్త ఎంతో పెద్దగా చేస్తే 4 లైన్లు వస్తుంది.
30 లక్షల మంది నిరుద్యోగుల వార్త అది.
అదే ఒక పనికిరాని జీవన్ రెడ్డి అలిగితే అది మెయిన్ పేపర్లో వార్త అవుతుంది. నిరుద్యోగులు 30 లక్షల మంది కొట్లాడితే మోతిలాలు రోడ్డు మీద 9 రోజుల పాటు కేసీఆర్ దీక్ష చేస్తేనేమో ప్రయారిటీ ఉంటుంది రాజకీయ నాయకులు చేస్తే, నిరుద్యోగులకు వీళ్ళకు విలువ ఉండదు. నిరుద్యోగులు అంటే ఒక పనికిరాని చెత్తబుట్ట, అది మీడియాకైనా కావచ్చు లేదంటే వీళ్ళకైనా కావచ్చు.
రాజకీయ పార్టీలో
అసలు ఇప్పుడు మీడియాను కూడా నెక్స్ట్ నిరుద్యోగులు మీరు ఇట్లనే చేస్తే మీడియాను కూడా బహిష్కరించే ఒక పరిస్థితి వస్తుంది. కానీ మెయిన్ మీడియా కూడా మీకు చేతిలో దండం పెడతా ఉన్నా, నేను కూడా ఒక జర్నలిస్ట్గా పనిచేసిన, నిరుద్యోగులే మానవ వనరులు అండి.
అర్థం చేసుకొని
ఆ మానవ వనరుల సద్వినియోగం చక్కగా చేసుకుంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కానీ అది చేయకుండా ఈ ఉచిత పథకాలకు మీరు పబ్బం కప్పుకొని రాష్ట్రాన్ని దివాళా తీస్తే ఈ వ్యవస్థ ఎట్లా సక్రమం కావాలా? కానీ మానవ వనరుల ఉద్యోగ కల్పన ఎట్లా చేయాలా? రాష్ట్రానికి సలహాలు సూచనలు ఇవ్వండి, చర్చలు పెట్టండి, టీవీలలో మంచి డిబేట్లు పెట్టండి. రాష్ట్రంలో ఇన్ని లక్షల మంది ఉన్నారు, ఈ సెక్యూరిటీ గార్డు పనిచేస్తున్నారు, జొమాటోలో పనిచేస్తున్నారు, స్విగ్గీలో పనిచేస్తున్నారు, వీళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది ఒక చర్చలు పెట్టండి. టీవీలలో వీటికి స్థానం ఉందా అసలు?
అవును
నిరుద్యోగుల ఎజెండాకు స్థానం ఉందా? స్థానం చర్చలే ఉండట్లేవు. రాజకీయ నాయకులు అంటే ఇక పడి సస్తారు ఇక, ఎందుకంటే వాళ్ళ వ్యూస్ కావాలా, వ్యూస్ల కోసం పనిచేస్తుంది మీడియా తప్ప నిజంగా నిరుద్యోగుల కోసం పనిచేస్తుందా? ఒక్కసారి మీరు ప్రశ్న చేసుకోండి. ఎందుకంటే ఇది మానవ వనరుల అభివృద్ధి అండి. 30 లక్షల మంది నిరుద్యోగులు ఈ పుస్తకాలు పట్టుకొని గంటల కొద్ది చదివి ఆగమాగం అయిపోతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకు మానవ వనరుల అభివృద్ధి జరగాల, ప్రైవేట్ రంగాల ఉద్యోగాల కల్పన జరగాల, తెలంగాణ బిడ్డకి ఏం జరుగుతుందని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే సీమాంధ్ర మీడియా కూడా టోటల్గా ఆంధ్ర వాళ్ళ గుప్పెట్లో ఉండడం, తెలంగాణ వాళ్ళని ఒక అవమానకరంగా చూసే ప్రయత్నం చేయడం, ఇప్పటికి కూడా నిరుద్యోగులు ఉద్యమాలు చేస్తారని చెప్పేసి వాళ్ళని పక్కన పెట్టే ఒక ప్రయత్నం జరగడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. కానీ మీడియా కూడా చేతులు దండం పెడతా ఉన్నా, మాకు స్పేస్ ఇవ్వండి, నిరుద్యోగుల సమస్యలకి స్పేస్ ఇవ్వండి, మా సమస్యను హైలైట్ చేయండి, చేస్తే మీకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా. ఇప్పుడు ఆర్ట్స్ కాలేజీకి నేను బయలుదేరబోతా ఉన్నా, అందరూ అక్కడికి ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వచ్చే ఒక ప్రయత్నం చేయాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
ఓకే.
Thank you.
దాంతోపాటు మిగతా విద్యార్థి సంఘాలకు ఏం మెసేజ్ ఇస్తారు? ఎందుకంటే ఇటు వామపక్ష విద్యార్థి సంఘాలు కావచ్చు, అటు ఏబీవీపీ కావచ్చు, ఎస్ఎఫ్, వీటన్నిటికీ ఏం మెసేజ్ ఇస్తారు? వాళ్ళు కూడా నిరుద్యోగుల విషయంలో పోరాటం చేస్తామని పిలుపునిచ్చారు.
వాళ్ళని కూడా ఏమంటున్నంటే బీజేఎం కానీ, ఏబీపీ కానీ, ప్లస్ ఆర్ఎస్ ప్రవీణ్ గారు కానీ, రాజకీయ పార్టీలు బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, ఎస్ఎఫ్ఐ కానీ, డివైఎఫ్ఐ కానీ, అలాగే ప్రతి ఒక్కరు కూడా మద్దతుగా రండి. విద్యార్థి సమాఖ్య రాజారాం యాదవ్ గారు కానీ, సంజీవ్ గారు కానీ, మహేందర్ గారు, మహేష్ గారు, విజయ మహేందర్ గారు, మహేష్ గారు అందరూ కదలండి. మొత్తం కదిలితే, వ్యవస్థ మొత్తం కదిలితే ప్రభుత్వం మెడలొంగుతాయి, కంపల్సరీ దిగొస్తుందని స్పష్టంగా చెప్తా ఉన్నా. అందరు విద్యార్థులు కలిసి రండి. ఇది నీది నాది.
Are Krishna మద్దతు.
Are Krishna ఎట్లాగ మద్దతుగా సంపూర్ణంగా వస్తాడు. ఆర్ కృష్ణ అని, ఆర్ఎస్ ప్రవీణ్ని, మందకృష్ణ మాదిగ గారిని, అలాగే ప్రొఫెసర్ కోదండరామ్ సార్ని, మేధావులు అంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిరుద్యోగులు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మాకు ఒక ఆదరణ దొరుకుతుంది, మాకు న్యాయం జరుగుతుందని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ దీక్షకు మద్దతుగా నిలబడండి, విద్యార్థులకు మద్దతు నిలబడి, నా దీక్ష మద్దతు నిలబడకపోయినా విద్యార్థుల మద్దతు నిలబండి. ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు మీ మద్దతు మాకు ఉంటుందని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
రైట్, అంటే ఇది అశోక్ సార్ ప్రతిపక్ష నేతలకు దాంతోపాటు విద్యార్థి సంఘాలకు చేతులెత్తి దండం పెడుతున్నారు. ముఖ్యంగా మీడియాకు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నారు. ఎందుకంటే ఈ సమస్యని పరిష్కరించేందుకు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ఆమరణ నిరాహార దీక్షతో ముందుకెళ్తున్నారని చెప్తున్నారు. ప్రతి ఒక్క నిరుద్యోగి కదిలి రావాలని పిలుపునిస్తున్నారు అశోక్ సార్.